ఇష్టం ఉంటుందన్నమాట. ఎందుకు అనేటువంటి అర్హత మనకు లేనే లేదు. నన్ను నన్ను ఎందుకు ఇలా సృష్టించావంటే నా ఇష్టం అంటాడు ఆయన. నీకు ఆ వేషాన్ని ఇచ్చాడు, వాళ్ళకి ఆ వేషాలు ఇచ్చాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క వేషాన్ని ఇచ్చాడు.
ఎవరికి తగింది వాళ్ళకి
నీ వేషానికి తగ్గట్టు నువ్వు ప్రవర్తించడం తప్ప నువ్వు చేయగలిగింది ఏం లేదు.
ఏం లేదు. ఆయన ఆయన నడి ఆయన నడిపించడమే తప్ప
ఎందుకు అంటే ఆయన ఏమంటాడు, నా ఇష్టం అంటాడు. అది నా నా ఇష్టం అని అంటాడు అనమాట.
బండి కింద పడేయాలన్నా బండి కింద పడేయాలన్నా ఆయనే, నడిపేయాలన్నా ఆయనే, ఆయన తప్ప
అదేవిధంగా అందుకే మహాత్ముల యొక్క ఆసనాలని కొనసాగించడం తప్ప మనం చేయగలిగింది చేర్చగలిగింది ఏమీ లేదు. సాక్షాత్ రాజరాజేశ్వర అవతారమైనటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ పాపులకు, పతితులకు, శిష్టులకు, భ్రష్టులకి కుల మత వర్ణ విచక్షణ లేకుండా అన్నం పెడుతూ ఉంది. మరి ఇది గొప్ప విషయమా కాదా?
గొప్ప విషయమేగా.
లక్ష మందికి ఒకే చోట అన్నం పెట్టడం అనేటువంటి జరిగింది ఆ ప్రపంచంలోనే లేదు, ఒక్కడి జిల్లెళ్ళమూడిలోనే. మాతృప్రేమను పంచుతూ ఉంది, ఎన్నో సంస్థలు స్థాపించింది. చేతనైతే నీ వంతు సహాయం చెయ్యి, లేకపోతే నోరు మూసుకొని కూర్చో.
అంతే
అంతేగాని అసలు ఎందుకు అని అడగడానికి నువ్వెవడివి?
అంతేగా, అడగకూడదుగా.
నువ్వెవడి ఇవ్వడానికి?
పది మంది కడు పది పది మంది కడుపులు నింపుతుందంటే నీకెందుకు?
వాళ్ళందరికీ కూడా అన్నం పెడుతున్నారు, పెట్ట నువ్వు.
ఏదైనా పొట్ట మీద కొడితే అది పాపం కానీ
నీకెందుకు? చేతనైతే సహాయం చెయ్యి, లేదా మెల్లగుండు. వద్దు అనేటువంటి మాటే వద్దు.
అనకూడదు.
నేను అమ్మను మీరు బిడ్డలు అంటుందామంతే.
అంతే.
దైవశక్తి ఉన్నప్పటికి కూడా నేను దేవతను ఇప్పుడు చెప్పలే, నేను దేవతను కాదు, నేను అమ్మను, మీరు నా బిడ్డలు అంటుంది అంతే. మరి ఆ విధంగా ఎవరైనా అన్నారా?
ఎవరు అంటారు?
ఒక్క జిల్లెళ్ళమూడి అమ్మవారి. అసలు ఆమె దగ్గర ఉండేటువంటి బంగారు ఆభరణాలు దొంగిలించి ఆమె చంపడానికే వచ్చారు ఒకనొక నక్సలైట్లు. అటువంటి వాళ్ళకు కూడా మాతృప్రేమ, తల్లి ప్రేమ ఎలాంటిదో సవి చూసించిన కాళ్ళ మీద నమస్కారం చేసిపోయారు. మరి ఆ విధంగా ఎవరైనా చేయగలరా?
ఎవరు చేస్తారు నాయన?
ఎంతో దైవశక్తి ఉంటేనే ఆ విధంగా చేయగలరు ఎవరైనా కానీ.
అది దైవశక్తి ఉంటే, దైవశక్తి ఉంటే
ఆమె ప్రేమామృత స్వరూపిణి. కన్నెర్ర చేస్తే ప్రపంచమే నాశనం అవుతుంది అవసరమైతే.
తప్పదుగా.
అటువంటి వాళ్ళ దైవశక్తి ఉంది, అటువంటి పని చేయదు. ఎందుకని? నేను తల్లిని అంటుంది. బిడ్డ యొక్క తప్పులన్నీ కూడా తల్లి క్షమిస్తుంది.
క్షమించింది.
కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతానభవతి అన్నాడు. పేద పిల్లల కోసం ఆమె మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీ స్థాపించింది. ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన పనిలే, మొత్తం ఫ్రీ. ఉచిత భోజన వసతి, రోగగ్రస్తులకి మాతృశ్రీ మెడికల్ సెంటర్, విఘ్నేశ్వర నాగేశ్వర హైమాలయాలు, అన్నార్తులకు అన్నపూర్ణాలయం, ఆధ్యాత్మిక పుస్తక భాండాగారం, వృద్ధాశ్రమం, అనాథాశ్రమం, రోగగ్రస్తులకి మెడికల్ సెంటర్, వృద్ధ అనాథాశ్రమాలు, శిశు కేంద్రాలు, మాతృశ్రీ గోశాల, మాతృశ్రీ కంప్యూటర్ సెంటర్, మా సనాతన ధర్మ ప్రచార సమితి, ఈ విధంగా ఎన్నో సంస్థలు అనేటువంటి ఆమె స్థాపించింది. ఆ సంస్థలను ఎలా నడిపించుకోవాలి అనేటువంటిది ఆమెకే తెలుసు. ఎవరు సమర్థులో వాళ్ళకే ఇస్తుందన్నమాట. అయితే మన వంతు సహాయం చేయటం తప్ప చేయగలిగింది లేనే లేదు. చదువుకోవాలి, చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అయినట్లయితే ఆ విద్యాలయాలు ఉన్నాయి, వాటికి సహాయం చేయి. లేకపోతే నువ్వు అన్నం పెట్టాలని పది లక్ష మందికి నువ్వు అన్నం పెట్టలేవు. ఒక పదిహేను వందలు రెండు వేలు ఇస్తే నీ పేరుతో ఎక్కడ వాళ్ళు అభిషేకం చేస్తారు, లేకపోతే ఐదు వందలు.
ఒక ఐదుగురు
కాబట్టి ఇచ్చే వాళ్ళ ఇచ్చే వాళ్ళని ఇవ్వనివ్వకపోగా ఎందుకు అనేటువంటిది పనికిరాదు.
ఐదు వందలు ఇస్తే ఒక ఐదుగురు భోజనం అనకూడదు. ఎందుకు అనకూడదు?
ఎందుకు అనేటువంటిది అన్నావంటే
పెట్టి అన్నం పెడుతుంటే నోటికాడిది పడగొట్టకూడదు.
లేనిపోని పాపాన్ని నువ్వు మూటగట్టుకుని నువ్వు పెట్టవు, వాళ్ళని పెట్టనివ్వవు.
అదే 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 అంతే.
రేపు ఫిబ్రవరిలో జరిగేటువంటి పదిహేడవ తారీఖున ధాన్యాభిషేకం చేస్తారు అక్కడ అమ్మవారికి. కొన్ని లక్షల మంది రైతులు ఇంటికి ఒక బస్తా వడ్లిస్తారనమాట. దాంతో అమ్మవారి గోత్రనామాలతో అభిషేకం చేస్తారు.
ఎక్కడే గారు అది?
జిల్లెళ్ళమూడి బాపట్ల దగ్గర దూరంగా ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పదిహేను వందలు పంపిస్తారనమాట.
ఏ తాలూకు? బాబా.
పదిహేను వందలు పంపిస్తే వాళ్ళ పేరుతోటి అమ్మవారికి ధాన్యాభిషేకం చేస్తారు. ఆ మొత్తాన్ని కూడా మరబట్టించి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా భోజనం పెడతారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? కొన్ని తరాల నుంచి జరుగుతున్నది అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నామంటే ధాన్యాభిషేకం వద్దు, సంస్కృత భాష అభివృద్ధి ముద్దు అని ఒకడు అన్నాడు అనమాట.
మంచి పని.
చేస్తే సహాయం చెయ్యి, చేసే వాళ్ళని చేయనివ్వండి.
మరి ఇక్కడేనండి.
Please subscribe our channel World Teacher News. నమస్తే. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా సదానికి నమ. అందరూ ఒకసారి రేపు ఫిబ్రవరి పదిహేడవ తారీఖున జిల్లెళ్ళమూడి వెళ్ళి మీరు చేయాల్సింది ఏం లేదు, అన్నం తిని రండి చాలు, మీకున్నటువంటి రోగాలన్నీ కూడా పోతాయి. Please subscribe our channel World Teacher News. నమస్తే.